చెన్నై నగరంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న రెనే జోషిల్డా చాలా తెలివైన అమ్మాయి. ఆమె పనిచేసే IT కంపెనీలో ఉన్న సహోద్యోగిపై ఆమె ప్రేమలో పడింది. కానీ ఆ ఉద్యోగి మాత్రం ఆమెను స్నేహితురాలుగానే చూశాడు. ఒకరోజు ధైర్యం చేసి ఆమె తన మనసులో ఉన్న మాటను ఆ వ్యక్తికి తెలియపరిచింది. అయితే ఆ వ్యక్తి సున్నితంగా ఆమె ప్రేమను తిరస్కరించాడు. తన ప్రేమను తిరస్కరించడాన్ని ఆ యువతి ఆ జీర్ణించుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో కూడా ఫేక్ మెయిల్ ఐడీలను క్రియేట్ చేసి ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, కోల్కతా, బెంగళూరు వంటి పదకొండు రాష్ట్రాల్లోని ప్రముఖ స్కూళ్ళు, ఆసుపత్రులు, మాళ్లకు, స్టేడియంలకు బాంబు బెదిరింపుల మెయిల్స్ని పంపింది. ఈ బెదిరింపుల ధాటికి కొన్ని నగరాల్లో స్కూల్స్ మూతపడ్డాయి. కొన్ని ఆసుపత్రుల్లో రోగులు ఖాళీ చేయించారు. పోలీసులు విభాగాలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. ఎలాంటి ఆధారాలేని బెదిరింపులు, ఒకే పద్ధతిలో అన్ని మెసేజ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అన్న అంశంపై పోలీసులు ప్రత్యేకమైనటువంటి విచారణ మొదలుపెట్టారు. ఒక తప్పిదం ఆమెను బుక్ చేసిందనే చెప్పవచ్చు. ఒక ఫేక్ మెయిల్ను తన అసలైన ఐపీ అడ్రస్ నుంచి ఓపెన్ చేసింది. అదే ట్రేస్ అయ్యి చివరకు చెన్నైలోని ఆమె ఇంటి వరకు పోలీసులు చేరుకున్నారు. పోలీసులు ఆమె మానసిక స్థితి గురించి ఆరా తీస్తే విఫలమైన ప్రేమ, ఒంటరితనం, మానసిక ఒత్తిడులు ఆమెను ఇంతటి చర్యలకు ప్రేరేపించినట్లు వెల్లడైంది. అతడిని దక్కించుకోలేకపోయినా అతని జీవితాన్ని నాశనం చేయాలనిపించిందని, అందుకే నేను ఈ విధంగా మెయిల్స్ను పంపించానని చెప్పి ఆ యువతి పోలీసులకు చెప్పింది. ప్రేమలో ఓడిపోవడమే కాక తన జీవితాన్ని నాశనం చేసుకుంది రెనే. ప్రస్తుతం ఆమె జ్యుడిషియల్ కస్టడీలో ఉంది. ఆమె చేసిన పనులు నేరంగా తేలి దేశవ్యాప్తంగా భయంకరమైనటువంటి పరిస్థితులకు దారితీసిందని చెప్పవచ్చు.